Sub jail special sub jail Machilipatnam నందు సన్షైన్ సొసైటీ మచిలీపట్నం వారి ఆధ్వర్యంలో కోవిడ్ ని విజయవంతంగా జ జయించినందుకు గాను మచిలీపట్నం స్పెషల్ సై సబ్ జైలు సిబ్బందికి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు, Additional Superintendent of Police, Special Enforcement Bureau, మరియు ఎన్ఎస్కే శ్రీ ఎన్ఎస్కే ఖాజావలి గారు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ మచిలీపట్నం, వీరిద్దరూ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ స్పె జైలు వా జైలు సిబ్బందికి సన్మానించడం అనేది ఒక ఎవరు జనరల్గా జనరల్ పబ్లిక్లో ఫోకస్ ఉండదు కాబట్టి ఇక్కడ పనిచేసే సిబ్బంది కూడా చాలా శ్రమించి కోవిడ్ని కోవిడ్ స్పెషల్ జైలుగా ఉన్నటువంటి మచిలీపట్నం నందు వారు దిగ్విజయంగా ఒకళ్ళ నుండి ఒకళ్ళకి స్ప్రెడ్ కాకుండా సరైన చ నివారణ చర్యలు చేపట్టారు. ఈ చర్యలు చేపట్టడం మూలంగా ఇక ఈ కోవిడ్ రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవడం మూలంగా అతి తక్కువ కేసులు నమోదైనటువంటి స్పెషల్ సబ్ జైలుగా ఆంధ్రప్రదేశ్ నందు స్పెషల్ సబ్ జైలు మచిలీపట్నం నిలిచింది. ఈ సందర్భంగా సబ్ జైలు సూపరింటెండెంట్ మహేశ్వరుడు గారికి అభినందనలు తెలియ తెలియజేస్తున్నాము. మరియు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి సన్షైన్ సొసైటీ మచిలీపట్నం వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
మచిలీపట్నం సబ్ జైలు సూపరింటెండెంట్గా నేను విధులు నిర్వహించడం జరుగుతున్నది. మాకు కోవిడ్ స్పెషల్ జైలు గత ఆరు నెలల నుంచి వివిధ జిల్లా నుంచి వస్తున్న ముద్దాయిలు ఇక్కడికి రావడం జరిగినది. వాళ్ళ యొక్క Covid status pending or negative or positive అనే ద్వారా లోపల ఇతరుల ఖైదీలకు వ్యాప్తి చెందకుండా, సిబ్బంది కూడా ఎటువంటి వ్యాప్తి జరగకుండా, మరియు లోపల మాకు తీసుకున్న జాగ్రత్తలు, ఆ కరోనా వ్యాప్తి నియంత్రించడంలోనూ కట్టడి చేయడంలోనూ మా సిబ్బంది ఎంతో కృషి చేసి చేయడం జరిగినది. సిబ్బంది కృషి వల్ల ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం సబ్ జైలు అనేది ఒక గుర్తింపు తీసుకురావడం అనేది చాలా సంతోషించే విషయం. వాటి ఈ అవకాశం మా యొక్క యూనిట్ ఆఫీసర్ అయినటువంటి సార్ ఇర్ఫాన్ గారి యొక్క ఫుల్ సపోర్ట్ మాకు ఈ ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం ద్వారా మేము కూడా సంతోషంగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుని పోయి సిబ్బంది ద్వారా కృషితో మేము ముందుకు.
సబ్ జైల్ సూపరింటెండెంట్ మహేశ్వరుడు గారు, సంక్షేమ సొసైటీ మనోహర్ గారు, అందరికీ, అందరి సిబ్బందికి హృదయపూర్వకంగా నమస్కారాలు. సో ఈరోజు చాలా మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది సంక్షేమ సొసైటీ ఇనిషియేటివ్తో. ఈరోజు ఈ కరోనా టైంలో సబ్ జైల్ ద్వారా, జైల్స్ డిపార్ట్మెంట్ ద్వారా చేసిన మంచి పనిని అక్నాలెడ్జ్ చేయడానికి, దాన్ని ఫెసిలిటేట్ చేయడానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో ఈ కరోనా టైం మనకి చాలా ఎక్స్ట్రాఆర్డినరీ టైం. చైనాలో స్టార్ట్ అయ్యి, చైనాలో పుట్టి ఈ అంతా ప్రపంచంలో స్ప్రెడ్ అయ్యి, అప్పుడు కరోనా వచ్చినప్పుడు ఎవరికి ఏం తెలియదు, ఈ వ్యాధితో ఏమవుతుంది, ఎంత డేంజరస్ ఉంది, దీంతో మన ప్రాణాలకి ఎంతవరకు డేంజర్ ఉంటుంది, ఏం తెలియని పరిస్థితిలో కూడా అన్ని front line departments, police department, revenue department, medical and health department, jails అందరూ కలిసి ప్రజాసేవలో అందరూ వాళ్ళ ప్రాణాలు తెగించి వాళ్ళ డ్యూటీ నిర్వహించడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. సో మనం అందరూ మన పర్సనల్ ఇంట్రెస్ట్, మన సెల్ఫిష్ ఇంట్రెస్ట్ పక్కన పెట్టి మన లైఫ్ని, మన ఫ్యామిలీని అందరినీ రిస్క్లో పెట్టేసి మనం ఈ మనం మన డ్యూటీ నిర్వహించాము. ఇది మన అందరికీ గౌరవపడవలసిన విషయం. సో దాంట్లో మనం అన్ని డిపార్ట్మెంట్స్ గురించి నార్మల్గా మాట్లాడతాం. పోలీస్ డిపార్ట్మెంట్ గురించి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ గురించి, శానిటేషన్ డిపార్ట్మెంట్ గురించి, కానీ జైల్స్ డిపార్ట్మెంట్ గురించి మనం చాలా మనం మాట్లాడేది చాలా తక్కువ. సో ఈరోజు మనం ఈ జైల్స్ డిపార్ట్మెంట్ చేసిన మంచి పని, చేసిన పనిని ఈరోజు అక్నాలెడ్జ్ చేయడానికి, ఈరోజు ఫెసి ఫెలిసిటేట్ చేయడానికి ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. సో I thank Manohar గారు from Sankshema Society for taking this initiative. And ఆయన ఎన్జిఓ, ఆయన సొసైటీ చాలా మంచి పని చేసింది కరోనా టైంలో కూడా. ఎవరైతే అన్ని రకాల ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇంకా అంతా ఎవరైతే మనకి కరోనా సంబంధించి మైగ్రెంట్స్ ఉన్నారో, ఇంకా విక్టిమ్స్ ఉన్నారో అందరికీ చాలా మంచి సేవలు అందించడం జరిగింది. సో ఇక్కడ మన సబ్ జైల్స్, ఈ మచిలీపట్నం సబ్ జైల్లో ఒక్క ఒక్క మెంబర్ కూడా స్టాఫ్ నుంచి కరోనా కరోనా వాళ్ళకి సోకలేదు. This is a very very extraordinary achievement. అంతా ఈజీ టు స్ప్రెడ్ వ్యాధి, అంటే జస్ట్ కొంత దూరం నిలబడితే కూడా స్ప్రెడ్ అవుతుంది. సో అట్లాంటి వ్యాధి నుంచి ఒక్క స్టాఫ్ మెంబర్ కూడా బాధపడలేదు. అది చాలా extraordinary achievement. This is a testimony to the extraordinary precautions and steps taken by the by the sub jail Machilipatnam in under the leadership of district sub jails officer and superintendent sub jail Machilipatnam. So I think మనందరూ వాళ్ళని ఒక ఒకసారి క్లాపింగ్తో. సో ఈ sub jail depart most of the prisoners ఈ అప్పుడు కరోనా టైం వచ్చినప్పటికీ ఎస్సిబి కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో అప్పుడు కొత్తగా చట్టాన్ని కూడా అమెండ్మెంట్ చేసి ఎక్సైజ్ క్రైమ్ సంబంధించి పనిష్మెంట్ పెరగడం జరిగింది. సో ఇంతకుముందు మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ ఉండేది, దాన్ని ఇంక్రీజ్ చేసి ఎయిట్ ఇయర్స్కి చేయడం జరిగింది. దాని వలన అంతకుముందు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు అందరికీ అరెస్ట్ చేసి రిమాండ్ ఉంటుంది. So most of the prisoners అప్పుడు కరోనా కూడా it was at its peak, and on the other side excise crime కూడా was at was at its peak. So అప్పుడు ప్రతిరోజు I remember ప్రతిరోజు ఫార్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించేవాళ్ళం. So because sub jail Machilipatnam was declared as the as the nodal jail for the district. So అందరూ ఫస్ట్ టెస్ట్ అయిన ముందు ఫస్ట్ సబ్ జైల్ మచిలీపట్నంకి వచ్చేవారు. దాని తర్వాత వాళ్ళ టెస్ట్ నెగిటివ్ వచ్చి అందరూ వేరే వేరే జైల్స్కి తరలించేవారు. సో it was so మనకి ఎక్కువ మంది.
శ్రీ వకుల్ జిందాల్ గారు I P S, Additional Superintendent of Police, Special Enforcement Bureau, గౌరవనీయులైన రెవెన్యూ డివిజనల్ అధికారి మచిలీపట్నం శ్రీ ఎన్ఎస్కే కాజావలి గారు, సన్షైన్ సొసైటీ ఫౌండర్ చైర్మన్ బేతపూడి మనోహర్ గారు, అండ్ సబ్ జైల్ సిబ్బంది మరియు పత్రికా విలేకరులు, వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి.
ఈ సందర్భంగా ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, యాక్చువల్గా మాకు ఈ special sub jail Machilipatnam Covid special jail జైలుగా రెండు వేల ఇరవై జూలైలో చేయబడింది. అంటే ఆ టైంలో ఏం జరిగిందంటే మీకు మొత్తం అడ్మిషన్స్ ఆఫ్ న్యూ ప్రిజనర్స్ అన్నీ మొత్తం మచిలీపట్నం సబ్ జైలుకి వచ్చాయి. ఇక్కడ పాజిటివా నెగిటివా డిసైడ్ అయిన తర్వాత పాజిటివ్ అయితే కోవిడ్ కేర్ సెంటర్కి తరలించేవాళ్ళం, లేకపోతే వాళ్ళ రెస్పెక్టివ్ జ్యూరిస్డిక్షనల్ జైల్స్కి తరలించేవాళ్ళం. ఆ టైంలో ఏం జరిగిందంటే మొత్తం ఇన్ఫ్లో ఎక్కువైపోయింది, లాకప్ కూడా చాలా ఎక్కువైపోయింది ఇక్కడ. బట్ స్టిల్ ఇక్కడ అండ్ కోవిడ్ పాజిటివ్ ప్రిజనర్స్ కూడా అడ్మిషన్ ఒక మొత్తం కలుపుకొని ఒక ముప్పై మంది వచ్చినాయి. ఆ ముప్పై మందిని కూడా ఏంటంటే ఇమ్మీడియట్గా డిస్టిక్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. వా తరలించే క్రమంలో ఇప్పుడు అక్కడ సక్రమంగా ట్రీట్మెంట్ జరిగి వాళ్ళని అది కోవిడ్ నెగిటివ్ అయిన తర్వాతే వాళ్ళ జ్యూరిస్డిక్షనల్ జైల్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు ఆ టైంలో మొత్తం కలుపుకొని రెండు వేల మంది ప్రిజనర్స్ మొత్తం ఓవరాల్గా జూలై నుండి ఇప్పటి వరకు తీసుకుంటే మొత్తం టూ థౌజండ్ అడ్మిషన్స్ వచ్చినాయి ఇక్కడ. And out of that twenty eight prisoners are affected with COVID positive. And remaining ఇందులో ఏంటంటే మీకు ముఖ్యమైన విశేషం చెప్ప చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇన్మేట్స్ లోపల పాజిటివ్తో ఉన్నారు, కానీ పాజిటివ్తో ఉన్న మిగతా ప్రిజనర్స్కి ఎవరికి సంక్రమించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. హెడ్ ఆఫీస్ వారు మా Director General of Prisons and Correctional Services వారు ఇచ్చిన ఉత్తర్వులు సూచనల మేరకు అవి ఇక్కడ సబ్ జైలు సిబ్బంది ఎటువంటి డీవియేషన్స్ లేకుండా ఫాలో చేయడంతో ఇక్కడ లోపల ఏమాత్రం కోవిడ్ స్ప్రెడ్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకున్నాం. వీళ్ళకి ఏంటంటే హెడ్ ఆఫీస్ ఇక్కడ మాకు ఏది ప్రిజన్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందండి. ప్రిజనర్సే వాళ్ళు వాళ్ళు వర్క్ చేసి వాళ్ళు ఎర్న్ చేసిన దీంతో ఒక ఫండ్ అంటూ ఉంటుంది. And it is administered by the Chief Minister. Is the Chief Minister is the chairperson of that board. So ఆ ఫండ్లో నుండి ఏంటంటే వీళ్ళకి auto spray, auto sanitizers, battery spray sprayers, P P E kits P P E kits కూడా మెడికల్ అండ్ హెల్త్ సిబ్బంది Medical and Health Department has supplied more than two two hundred P P E kits to this sub jail. And also the sanitizer at the beginning of uh, the COVID, uh, sanitizers are supplied from the revenue department. ఇది అయిన తర్వాత తర్వాత వీళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటూనే ఉన్నారు. ప్లస్ ఏంటంటే ఈ సబ్ జైలు ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇక్కడ సబ్ జైలు సిబ్బంది కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి పోలీస్ ఎస్కార్ట్ కానీ ఎవరు వీళ్ళతో పాజిటివ్ ప్రిజనర్స్తో ఎఫెక్ట్ అవ్వలేదు. అండ్ వీళ్ళు ఏంటంటే ఇక్కడ నుండి పోలీస్ ఎస్కార్ట్ తీసుకెళ్ళేది మెయిన్ డిస్టిక్ హాస్పిటల్కి. ఆ డిస్టిక్ హాస్పిటల్కి వాళ్ళు ఏంటంటే వితౌట్ Within less than one feet distance ఉండాలి ప్రిజనర్తో. అంటే ప్రిజనర్ని మనం ఎక్కడో వదిలేసి మ, వీళ్ళు ఎక్కడ ఉంటామంటే కుదరదు. They that is their responsibility. If if he escapes, then it is a problem for them. So అలాంటి ఆ, దీంట్లో కూడా వాళ్ళు పాజిటివ్ ప్రిజనర్ని ఇక్కడ నుండి ఎస్కార్ట్ తీసుకెళ్ళి మళ్ళీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళని వాళ్ళ.
మనోహర్ గారు, మీరు ఎటు వచ్చేయండి. ఇద్దరు ఇద్దరు ఉంటారు. నెక్స్ట్ పి వెంకటేశ్వరరావు గారు, chief head warder. Shawl open చేయండి.
One second
Ganeswararao గారు, హెడ్ వార్డర్. నెక్స్ట్ లోపల ఉన్నారట.
sir, mask తీయండి.
మాస్క్ తీయండి, భలేవారు. కరోనాతోనే ఉంది.
ఎన్ గంగాధరరావు గారు. Thank you sir. B Vijay Kumar గారు, వార్డర్.
కొంచెం.
కె బాలాజీరావు గారు, వార్డర్. కె నూకరాజు గారు.
చెయ్యి వస్తుంది.
Chittibabu గారు, ఎంఎస్ఆర్సి మూర్తి గారు, కె ప్రేమ్ కుమార్, బాలయేసు గారు,
Covid jail and due to this marriage postponed.
ఎట్టుకెళ్ళ చేస్తున్నాను. బ్యాగ్ ఎస్.
పి గణేశ్వర గారు, వెనక నుంచి సార్ పక్క నుంచి,
హ్యాండ్
సార్ ఒకసారి.
చాలా బాగా చేశారు.
ఎం మల్లి,
ఇతనికి పెళ్లి చూపులు రావడం లేదు, ఈ జైల్లో ఉన్నందుకు పెళ్లి చూపులు క్యాన్సిల్ చేశారు రెండు సార్లు.
P Shivakumar ward,
మనం ఇది నొక్కితే మధ్య మధ్యలో ఆపుకోవచ్చు.
టి ఉమారాణి గారు.
వాళ్ళు అయిపోయింది.
ఉమ్, ఈ బటన్ చూసారా?
మళ్ళీ వస్తుంది, రెడ్ వస్తుంది.
ఉమ్, చూడండి.
బసవయ్య గారు, జి నాగలక్ష్మి
ఉండమ్మా ఉండమ్మా బాబు సార్.
ఫోటో ఫోటో ఫోటో
మేడం నుంచి జి నాగలక్ష్మి గారు. అతిథులను కూడా గౌరవించుకోవడం మన సంప్రదాయం కాబట్టి ఈ యొక్క ముఖ్య అతిథిగా చేసినటువంటి additional S P special enforcement bureau Shri Vakul Bandar R D O Shri Khajavali గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాను. అతిథి దేవో భవ అన్నారు. జిల్లా జైల్స్ అధికారి శ్రీ ఎండి ఇర్ఫాన్ గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
చేయదు చేయదు
ఉమ్.
వీరు మరిన్ని సేవలు చేస్తూ ఉండాలని అనియాడాలని కోరుతున్నాం.
సార్. మెమెంటో బయటికి పోతావు.
అ- అభిమానంతో సంబోధించే మన కైలాస్ సత్యార్థి మన మనోహర్ గారికి. Kailash Satyarthi is no one is a Nobel laureate in the year two thousand fourteen who shared Nobel Prize along with Malala Yousafzai, who who fought against suppression of children. మరి ఎంతో బిజీలో ఉన్నప్పటికి కూడాను ఈ కరా- కార్యక్రమానికి విచ్చేసినటువంటి అడిషనల్ ఎస్పీ గారికి, మా జిల్లా సబ్ జైలు అధికారికి మరియు ఆర్డీఓ గారికి మా జైలు సిబ్బంది తరఫున ధన్యవాదాలు. అయితే సహజంగా మోటివేషన్ అనేది ఎక్కువ, ప్రజలందరూ ఎక్కువ మోటివేషన్ గురించి మాట్లాడతారు తప్పితే అప్రిషియేషన్ గురించి మాట్లాడరు. నిజానికి మోటివేషన్ ఎంత ఇంపార్టెంటో అప్రిషియేషన్ కూడా అంతే ఇంపార్టెంట్. మరి అదేం దురదృష్టమో కానీ రెవెన్యూ వారు, పోలీస్ వారు ఫోకస్ అనేదిగా జైలు వారు సహజంగా ఫోకస్ అవ్వరు. అంటే నాలుగు గోడల మధ్య ఏమో కారణం నాకు తెలియదు అది. మా ఎవరు కూడా సహజంగా మమ్మల్ని గుర్తిస్తారు. సరే, మనకు ఉన్నది ఇంతేనని చెప్పి మేము స- సరిపెట్టుకుంటూ ఉంటాం. But every mother son has a date, date to fate. Today is the date. Manohar sir, today he he unveil what we expect today. Thank you sir, thank you sir, thank you very much.
Print and electronic media thanks. Print and electronic media thanks sir.
Okay sir, అలాగే పాత్రికేయులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.